శ్రీ గణేశాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో చివరి రోజున దశమి రోజున శమీ పూజ చేస్తారు. అంటే జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. ఈ జమ్మి చెట్టుకి ఎందుకు పూజ చేయాలి అంటే, జమ్మి చెట్టు దేవతా వృక్షం, వృక్షాల్లో రారాజు. రావి చెట్టు తర్వాత అంత ప్రాముఖ్యత కలిగినది. భగవత్ ఆరాధనలో జమ్మి వృక్షంకి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. యజ్ఞ యాగాది క్రతువులు చేసినప్పుడు అరణిగా అగ్ని చిలికేటప్పుడు ఈ జమ్మి వృక్షాన్ని యొక్క సమితిని ఉపయోగిస్తారు. అలాగే నవగ్రహ దోషాలు ఉన్నప్పుడు కూడా యజ్ఞం చేసినప్పుడు ఈ జమ్మి సమితిని ఉపయోగిస్తారు. శత్రువుల యొక్క దోషాలను తొలడానికి, శత్రువులు నిర్వీర్యం అవడానికి, శత్రువుల్ని మించి విజయకేతనం ఎగరేయడానికి, రాజకీయ నాయకులు పదవిలో రావడం కోసం జమ్మి వృక్షానికి ప్రదక్షిణం చేయడము, వారి ధర్మపత్ని కానీ వారి కుటుంబ సభ్యులు ఆ జమ్మి వృక్షాన్ని ఇంట్లో కూడా పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. ఈ జమ్మి చెట్టు పూర్వకాలంలో ఊరు చివర ఉండేది. శివాలయ ప్రాంగణంలో, అష్టాదశ శక్తిపీఠాల్లో, పంచారామ క్షేత్రాల్లో, దేవతాలయాలలో, ప్రతి ఆలయాలలో జమ్మి వృక్షాన్ని, రావి వృక్షాన్ని వేస్తారు. అన్నవరం దేవస్థానంలో కూడా జమ్మి వృక్షం దగ్గర అపరాజితాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ఖచ్చితంగా శమీ వృక్షాన్ని కలపని పూజించడము అంటే, పురాణ వేదవాంగ్మయంలో మనం చూసుకుంటే దేవతలు క్షీరసాగర మదన సమయంలో పాలసముద్రం నుంచి ఉద్భవించిన వస్తువుల్లో జమ్మి చెట్టు ఒకటి ఉందని పురాణ వాంగ్మయంలో ఒక గాథ. ఈ రావణ సంహారం ముందు శ్రీరాముడు కూడా ఈ జమ్మి వృక్షాన్ని పూజించినట్టుగా మనకి పురాణం చెప్పబడుతుంది. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారి యొక్క ఆయుధాలన్నీ కూడా ఈ జమ్మి వృక్షం దగ్గర ఉంచి వాళ్ళు యుద్ధ సమయంలో ఈ జమ్మి వృక్షాన్ని పూజించి వాటిని తీసుకొని విజయం సాధించారని మనకి మహాభారత కథనంలో ఉన్నది, వాంగ్మయంలో. అలాంటి జమ్మి వృక్షాన్ని ఈరోజు అపరాజితాదేవి స్వరూపముగా భావన చేసుకొని ఆ జమ్మి వృక్షాన్ని దగ్గరికి మేళతాళాలతో భగవత్ నామ సంకీర్తనతో వెళ్ళి అక్కడ దాన్ని పూజించి ఆ జమ్మి యొక్క వృక్షానికి ఫలాలు ఆ కాలంలో లభించే పుష్పాలతో వివిధ మధుర పదార్థాలు నైవేద్యం పెట్టి ఆ జమ్మి వృక్షానికి కొన్ని శ్లోకాలతో ఉన్న కాగితాలు కట్టుకొని ఆ జమ్మి ఆకులను తీసుకుని ప్రసాదంగా భావన చేసుకుని దాచుకుంటారు చాలామంది. కొన్ని చోట్ల అయ్యగారు అంటే పూజారి గారు ఆ జమ్మి వృక్షానికి సంబంధించిన ప్రసాద అక్షంతలు అందరి మీద వేస్తారు, జమ్మి ఆకులను ప్రసాదంగా ఇస్తారు. అంతేకాని మనం కొమ్మలు విరగ్గొట్టకూడదు, వాటిని చెట్టును పాడు చేయకూడదు. అది దేవతా వృక్షం. అక్కడ ఉండే పూజారి గారు ఇచ్చిందే మనకు ప్రసాదం. మన చెట్టు యొక్క ఆకులు కానీ కొమ్మలు కానీ మనం విరగ్గొట్టకూడదు, దానివల్ల మహాపాపం వస్తుంది. అలాంటి జమ్మి వృక్షాన్ని ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో చివరి రోజు పూజించడం వల్ల మనకుండే నవగ్రహ దోషాలు, గ్రహదోషాలు, శత్రుపీడలన్నీ తొలగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని అనాదిగా వస్తున్న ఒక వేద సాంప్రదాయాన్ని అనుసరించి దాన్ని మనం ఈ జమ్మి వృక్షాన్ని పూజించడము, ప్రార్థించడము, సకల పీడలు తొలగాలని మనం కోరుకోవడం వైదికంగా మనకు వస్తున్న ఒక సాంప్రదాయం. దాన్ని ఆచరిద్దాం, జమ్మి వృక్షం యొక్క అనుగ్రహాన్ని పొందుదాం.